మరికొన్ని గ్రామాల్లో భూసమీకరణ. రాజధాని అమరావతి కోసం అమరావతి మండలంలో మరికొన్ని గ్రామాల్లో కూడా భూసమీకరణ చేపట్టే అవకాశం ఉందని చెబుతున్నారు. రెండో విడత భూసమీకరణలో భాగంగా జిల్లాలో ఏప్రిల్ ఇరవై ఐదున అమరావతి మండలం యండ్రాయి, వైకుంఠపురం, పెదమద్దూరు గ్రామాల్లో గ్రామసభలు నిర్వహించారు. రైతులంతా భూములివ్వడానికి అంగీకారం తెలిపారు. ఈ నెల ఏడున కర్లపూడి, లేమల్లె గ్రామాల్లో కూడా గ్రామసభలు నిర్వహించి రైతుల నుంచి అభ్యంతరాలు స్వీకరించారు. ఈ నాలుగు గ్రామాల్లోనే తొమ్మిది వేల ఆరు వందలు ఎకరాలు సమీకరించనున్నారు. ఇప్పుడు అమరావతి, ధరణికోట, లింగాపురం, నరుకుళ్లపాడు, ఉంగుటూరు, నెమలికల్లు, మన్నెపూడి, పెదకూరపాడు మండలంలోని బలుసుపాడు, కంభంపాడు గ్రామాల్లో కూడా భూసమీకరణ చేసే అవకాశాలున్నట్లు సమాచారం. ఆయా గ్రామాల్లో ద్వితీయ శ్రేణి నాయకులు రైతులతో చర్చలు జరుపుతున్నారని తెలిసింది. మొత్తంగా పల్నాడు జిల్లాలో రాజధానిని ఆనుకుని ఉన్న అమరావతి, పెదకూరపాడు మండల గ్రామాల్లో సుమారు ముప్పై వేల ఎకరాల భూమి ఉంది. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా అంతర్జాతీయ విమానాశ్రయం, రైల్వే స్టేషన్ నిర్మాణం కోసం భూమి అవసరం ఉంది. రెండో విడత భూసమీకరణ జిల్లాలో చేపడుతున్నారు. రెండ్రోజుల కిందటే స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ సీఎం చంద్రబాబును కలిసినప్పుడు భూసమీకరణ మిగతా గ్రామాల్లో కూడా చేపట్టాలని సూచించినట్లు తెలిసింది.